ఆ పరిస్థితిలో దమ్మున్న మగాళ్ళ మావాళ్ళయా పంపాపతి మన మధు గారు ఏదున్నా నీ.
సామాజిక న్యాయం పాటిస్తూ అందులో భాగంగా ఈరోజు మండల ప్రెసిడెంట్గా మీ ఊరు నుంచి ఎంపీటీసీ అయినటువంటి దానమ్మ గారికి ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఆదోనిలో ఉన్నటువంటి మున్సిపాలిటీ కూడా ఈరోజు మనకు వాల్మీ ముస్లిం మా మున్సిపల్ చైర్మన్గా ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా మనకు మనకు వాల్మీకి కార్పొరేషన్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఏ రకంగా చూసినా కూడా ఈరోజు నువ్వు వాల్మీకులని ఉన్నత స్థాయిలో చూపించడం జరుగుతూ ఉంది. ఈరోజు రాష్ట్రంలో గతంలో ఎన్నో లేనట్లు ఆరు మందికి మనకి ఇవ్వడం జరిగింది. ఇద్దరు ఎమ్మెల్సీలు, ఇద్దరు ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీలకు. మన గత ప్రభుత్వం మీరు ఎప్పుడైనా విన్నారా? జరగలేదు. అంతేకాకుండా ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు వారు మళ్ళీ మనం బడు బలహీన వర్గాల అని ఓట్లుగా చూసుకోవడానికి కారణము ఇరవై వేలు ఇస్తామని చెప్పడం జరిగింది. అంతేకాకుండా బాబు వస్తే జాబ్ ఇస్తామని అన్నారు, జాబ్ ఇవ్వకపోతే నిరుద్యోగ భృతి ఇస్తామన్నాడు. అంటే అటువంటి హామీలు ఇచ్చి వారు ఏమైనా నెరవేర్చారా? ఈ రోజున రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మేనిఫెస్టోలు చెప్పారో ఆ మేనిఫెస్టో మేనిఫెస్టో ఉన్నటువంటి తొంభై తొమ్మిది శాతం అమలు చేశారు. మరి ఈ రోజున ఈ రోజున మళ్ళీ కళ్ళబొల్లి మాటలతో
బాగా గుర్తుపెట్టుకోండి, ఆయన మాటలు కోట్లు దాటిస్తా ఉన్నాడు. అమిత్ షా నా చేతిలో ఉన్నా అంటాడు. సరే, సంతోషమే, కాదనిలే. ఏదున్నా కూడా నువ్వేం మెసేజ్ ఇస్తావు చెప్పని చెప్తాం. నువ్వేం మెసేజ్ ఇస్తావు ప్రజలకంటే ఆ విషయాన్ని చెప్పే పరిస్థితి లేదు. ఏదున్నా ఎమ్మెల్యే దుర్మార్గుడు, ఎమ్మెల్యే రాక్షసుడు, ఎమ్మెల్యే ఇలాంటి ఎమ్మెల్యే ఉంటే అభివృద్ధి లేదు, ఏ రకంగా కూడా దోచుకుంటున్నారు, దాచుకుంటున్నారు, ఇవి తప్పితే ఏది కూడా ఇంకో మాట చెప్పే పరిస్థితి లేదు. ఆ రకంగా నీచమైన మాటలు మాట్లాడుతూ ముందు పోతా ఉన్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఏదున్నా రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. నా నేల కోస్తా అన్నాడు. సరే, రెడీగా ఉన్నాం, కోస్తే కోపించుకునేకి ఏం ఇబ్బందిలే. ఏదున్నా నీకు ఆ దమ్ము ధైర్యం ఉందా? మాట్లాడినాక చెప్పినాక మగాడైతే నువ్వు నువ్వెట్లా మగ నువ్వెట్లా మగాడు కాదు, నీకు మీసాలే లేవు, నువ్వు మగతనం ఎట్లా చేస్తావు? నువ్వు మగాడు కాదు, అటు ఇటుగానో నువ్వు అటు ఇటుగానో నువ్వంతా కూడా పక్కన మీసాలు తిప్పేవాడు నువ్వు మగాడా? పక్కన మీసాలు తిప్పుతావుగా, నీ మీసాలు ఉన్నాయా? సేమ్ నిన్ను చూస్తే ఆ పరిస్థితిలో దమ్మున్న మగాళ్ళ మావాళ్ళయా పంపాపతి మన మధు గారు. ఏదున్నా నీలాంటి చెక్కాలకి భయపడే పరిస్థితి లేదు. మాట మాట్లాడినాక మాట వెనక్కి తీసుకోరాదు, వచ్చి నా నేల కొయ్యాల, అది మగాడంటే. దమ్ము లేనప్పుడు మాట్లాడరాదు. ఎందుకంటే రెచ్చగొడితే రెచ్చిపోయి ఏదో రకంగా మీ మీద దాడి చేస్తాం అనుకునే పరిస్థితిలో ఉండవు. సంస్కారం ఉంది మాకే, సంస్కారం ఉంది. నీలాగా చదువుకున్న సంస్కారం హీనం నువ్వు. ఏదున్నా కూడా మెంటల్ డాక్టర్గా నీవు ఎన్ని చూపిస్తావు నీ అఫిడవిట్లో, నామినేషన్ పత్రాల్లో నీ కేసులు ఎన్ని ఉన్నాయి? నీలాంటి సారాయి కేసులో ఇరుక్కున్నవాడు కూడా ఈరోజు వచ్చి మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరు నువ్వు? మా ఆదరణలో బీసీలు లేరా? మా ఆదరణలో బీసీ నాయకులు లేరా? మా ఆదరణలో బీజేపీ వాళ్ళు లేరా? మా ఆదరణలో బీసీ నాయకులు లేరా? మళ్ళీ నీకెందుకు వచ్చింది సీటు? ఏ విధంగా వచ్చింది? నువ్వు ఎక్కడో చిత్తూరు నుంచి వస్తే నేను బీసీని కోటని అడుగుతావా? దానికి తోడుగా ఈ మీనాక్షి నాయుడు సపోర్ట్ చేస్తాడు. బాగా గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే మీనాక్షి నాయుడు నోరు తెరుస్తాడంటే ప్యాకేజ్ ముట్టింది.
ఆయన ప్యాకేజ్ మొత్తమే మాట్లాడినాడు అనేది బాగా గుర్తుపెట్టుకోండి. నేనున్నా చాలా మందికి తెలియదు. ఎప్పుడైతే డబ్బులు ముట్టినాయో బీసీలు కోటేయండి అని చెప్తాడు. ఏమైంది బీసీ తొంభై తొమ్మిది ఎనభై తొమ్మిదిలో ఎలిగేపాడు బీసీకి ఇచ్చిండ్రి, ఏమైంది? రెండు వేల నాలుగులో కృష్ణమ్మకి ఇచ్చిండే, ఏమైంది? ఆ రోజు బీసీకి ఇస్తే చెప్పులతో కొట్టి పోతాను చంద్రబాబు నాయుడు ఫోటోని చెప్పులతో కొట్టి నీవే జీపులు కాల్చినావు. నీకు బీసీ మీద ప్రేమ ఉందా? నువ్వు బీసీలతో ఎదురు పెట్టుకొని ఆదోనికి వచ్చావు, అదే వాల్మీకులతో ఎదురు పెట్టుకొని అక్కడ అరాచకం చేసి ఇక్కడికి వచ్చావు. ఆ పరిస్థితి వాల్మీకులు తెలియకపోవచ్చు, కానీ నాకు బాగా తెలిసిన పరిస్థితి ఏమనేది కూడా. ఏం చేస్తా ఉన్నావు ఈరోజు? వాల్మీకులంతా కూడా నీ మీద అభిమానం కాదు, రామారావు అభిమానంతో పనిచేశారు. రామారావు పార్టీ అది. రామారావు కూడా పార్టీ పెట్టి ప్రజల్లో పోయి ముఖ్యమంత్రి అయినాడు. మగాడు జగన్మోహన్ రెడ్డి కూడా పార్టీ పెట్టి ప్రజలపై ముఖ్యమంత్రి అయినాడు. చిరంజీవి ఏమైనాడు? చిరంజీవి పార్టీ కాంగ్రెస్ కలిపినాడు. ఇప్పుడు ఇప్పుడు ఏం ప్రజారాజ్యం ఏమైంది? ఏదున్నా కూడా ఏమి తుస్సు, ఏమి లే. ఎంతో ఘనంగా ఊగి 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 ప్రసంగాలు చేసినాడు చంద్రబాబు నాయుడు. జనసేన పార్టీ జనసేన పార్టీ తరఫున మన పవన్ కళ్యాణ్ గారు ఊగి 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 చెప్తా ఉంటే నిజంగా ఎంత గొప్పదో అనుకున్నాం. ఈ గొప్పదనం అంతా ఈ ఎలక్షన్లో చేరిపోయింది. అదంతా కూడా రెండు వేల పద్నాలుగులో నిలబడితే రెండు చోట్ల నిలబడ్డావు, రెండు చోట్ల ఓడిపోయిన పరిస్థితి ఉంది నీదంతా కూడా. పార్టీ ఒక్క సీట్ వచ్చింది, అది పరువు మొయలాక ఏం చేసినావు నువ్వు? చంద్రబాబు నాయుడు అవినీతి పాడని చెప్పేసి ఎప్పుడైతే మోడీ గారు జైల్లో పెట్టినారో ఆ రోజు నీకు ఒక అవకాశం వచ్చింది. ఈ పార్టీని దించుకోవాల పరువు అని చెప్పేసి ఆయనతో కుమ్మక్కైనావు. ఏదున్నా కూడా నీ పద్ధతి మారుకుంటూ వచ్చింది. కాపులంతా కూడా ఏదో రకంగా నిన్ను అభిమానించారు, పార్టీ అభిమానులు కూడా నిన్ను అభిమానించారు. నువ్వు చేసింది ఏముంది? పార్టీ అభిమానుల్ని
लिखनी चाहिए जो मुअर्रिख ने वफा की किताब, बस अब्बास लिखा और कलम तोड़ दिया, बस अब्बास लिखा और कलम तोड़ दिया। अब्बास।
अब्बास तेरे दर सा दुनिया में दर कहाँ।